దేవుణ్ణి నమ్మలేదు, Solomon Kane వచ్చాడు. Solomon Kane ఒక మిస్టీరియస్ వారియర్ స్టోరీ. వైలెన్స్తో లైఫ్ స్టార్ట్ చేసిన సోలమన్ ఒకరోజు దేవుణ్ణి శాపం పెడతాడు. చెప్పారు నీ ఆత్మ నరకమే. అప్పుడు విలన్ని కాదు, తన లోపల ఉన్న డార్క్నెస్తో ఫైట్ చేయడం స్టార్ట్ చేశాడు. ఈ మూవీలో మనకు చెప్పబోయే స్టోరీ వార్ సీన్ కాదు, ఒక మనిషి ట్రాన్స్ఫర్మేషన్, గిల్టీ, ఎమోషన్ డీప్ అన్నీ ఉంటాయి. Movie tone dark and intensive. స్టోరీలో నేరేషన్ స్లో బట్ గ్రిప్పింగ్గా ఉంటాయి. ఒక సాధువులా మాట్లాడతాడు కానీ రాక్షసుల్లా ఫైట్ చేస్తాడు. సోలమన్ క్యారెక్టర్లో ఒక యునిక్ డ్యూయాలిటీ ఉంటుంది. Direction super, BGM haunting and పవర్ఫుల్గా ఉంటుంది. విజువల్స్ యూరోపియన్ ఫీల్ తీసుకొస్తుంది. ఫాగు, షాడోస్, చర్చ్ చాలా రియలిస్టిక్గా చూపించారు. హీరో జేమ్స్ పర్ఫార్మెన్స్ చాలా రియలిస్టిక్గా ఉంది. Telugu dubbing decent, fight scenes brutal and stylish. Emotion scenes స్లోగా ఉంటాయి కానీ ఎండింగ్లో ఎమోషన్ సీన్స్ హిట్ అయ్యాయి. ఫైనల్ వర్డిక్ట్, Solomon Kane లో విజువల్స్ పోయిటరీ లాగా ఉంటాయి. యాక్షన్స్తో కలిసిన ఇన్నర్ వార్. అర్జునులా ఫైట్ చేస్తాడు, కర్ణుడిలా గిల్టీ ఫీల్ అవుతాడు. డార్క్ సినిమా లవర్స్కి ఈ సినిమా నచ్చుతుంది. ఒక యావరేజ్ మూవీ బట్ ఒకసారి ట్రై చేయొచ్చు అనిపించేలాగైతే ఉంటుంది. పక్కాగా డెఫినెట్లీ వర్త్ వాచింగే. నా పర్సనల్ రేటింగ్ పక్కన ఇస్తున్నాను. ఆల్రెడీ ఎవరైనా చూసుంటే మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Raja Rao Reviews. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ రివ్యూలో కలుద్దాం. Thank you.